Welcome to I B T V. ఇక వివరాల్లోకి వెళ్తే,
పెళ్లకూరులో వైఎస్సార్సీపీ కార్యకర్తలతో మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య సమావేశమై కీలక వ్యాఖ్యలు చేశారు. కూటమి ప్రభుత్వం ప్రజలను మోసం చేస్తోందని, ఎన్నికల హామీలను విస్మరించి చంద్రబాబు ఇష్టానుసారాన పాలన కొనసాగిస్తున్నారని అన్నారు. ఇసుక, మట్టి దోపిడీతో ప్రభుత్వం అధికారం కోల్
షూరిటీ అంటే బాబు షూరిటీ గతంలో, ఎందుకంటే ఇది ఏం చెప్పాడు ఆయన, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని చెప్పారు. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని చెప్పారు. మరి అధికారం వచ్చిందంతా బాబు గారు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అన్నారు, సంపద సృష్టిస్తున్నారు, నేను అప్పులు చేయను, జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేశారు, నేను అప్పులు చేసే ప్రగతి లేదు, నేను సంపద సృష్టించి సంక్షేమ కార్యక్రమాలు చేస్తా అని చెప్పిన వ్యక్తి ఈరోజు సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వట్లేదు. సంపద ఎప్పుడు సృష్టిస్తారు, ఎప్పుడు ఈ సంక్షేమ కార్యక్రమాలు ఇస్తానంటే ఆ సంపద సృష్టించే విషయం నాకు అర్థం కావట్లేదు, తెలియట్లేదు. నీకేమైనా తెలుసుంటే నా చెవులో చెప్తే ఆ సంపద సృష్టించి ప్రజలకు ఇస్తానయ్యా అంటున్నాడు. బుద్ధి లేకపోతే సరే, ఎన్నికల ముందు తెలీదా ఈ బుద్ధి? ఎన్నికల ముందు తెలీదా ఈ జ్ఞానం? సంపద సృష్టిస్తానని ప్రజలకి మేలు చేస్తానని చెప్పి ఈరోజు మరి ఈ విధంగా మాట్లాడుతున్నామంటే ఇంతకన్నా నీతి మాలిన వ్యవహారం ఇంకోటి ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తాను. అందుకనే ప్రజలు మోసపోయారు. చంద్రబాబు నాయుడు గారి యొక్క సూపర్ సిక్స్, సూపర్ సెవెన్ ద్వారా ప్రజలు మోసపోయారు. మరి చంద్రబాబు నాయుడు గారి సూపర్ సిక్స్కి మనం అనుకున్నాం అప్పుడు ఏమని, ఆయన చెప్పిన ఆరు కార్యక్రమాలు కావని, ఆ సూపర్ సిక్స్ అర్థమే మారిపోయింది. ఈ ప్రభుత్వంలో ఆ సూపర్ సిక్స్ యొక్క అర్థమే మారిపోయింది. ఆ సూపర్ సిక్స్ అంటే మొదటిగా అవినీతి, మొదటిగా అవినీతి, రెండోది అత్యాచారాలు, అత్యాచారాలతో పాటు మూడోది హత్యలు, మరి అరాచకాలు, వానితో పాటు తప్పుడు కేసులు, మరి తప్పుడు ప్రచారాలు. ఇవి ఈ ఆరు ఆయన చేశారు, నెరవేరుస్తున్నారు. అందుకే వాళ్ళు ధైర్యంగా చెప్తారు సూపర్ సిక్స్ అంతా చేసేసామని. వాళ్ళ మనసులో ఉందేమో ఇవి సూపర్ సిక్స్ అంటే, పైకి చెప్పిందేమో అవి. మరి మీరందరూ కూడా గమనించాలి, ప్రజల్లోకి ఈ విషయాన్ని తీసుకెళ్ళాలి. అందుకనే మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి మన కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టోని గుర్తు చేస్తునే కార్యక్రమం ద్వారా మనం గ్రామాల్లోకి వెళ్ళాలి. ఆ గ్రామాల్లోకి వెళ్ళేటప్పుడు మీకు ఒక క్యూఆర్ కోడ్ ఇస్తున్నాం. ఒక క్యూఆర్ కోడ్ ఇస్తాం మీకు అందరికీ. ఆ క్యూఆర్ కోడ్ని కనుక మీ సెల్ ఫోన్లో స్కాన్ చేస్తే మరి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు, చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టో, చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి బాండ్లు అన్నీ వస్తాయి. మరి ఇవన్నీ దగ్గర పెట్టుకొని గ్రామాల్లో ఒక రచ్చబండ కార్యక్రమం లాగా ఏర్పాటు చేసుకొని ఆ గ్రామాల్లో ఇవన్నీ బేరేజ్ వేసుకొని గ్రామ గ్రామంలో ఇంటింటికి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారి ద్వారా ఈ మీకు ఈ మీ ఇంటికి ఏ ఏ కార్యక్రమాలు రావాలి, ఎంత డబ్బులు వచ్చి ఉండాలి, ఏమొచ్చింది, ఏం రాలేదు, ఇప్పటికి చంద్రబాబు నాయుడు గారికి మీకు ఎంత అప్పున్నాడో అని వాళ్ళకి చెప్పాలి. గ్రామాల్లో ప్రజల్ని అప్రమత్తం చేయాల్సిన బాధ్యత, ప్రజలకి తెలియజేయాల్సిన బాధ్యత, వాళ్ళు ఏం మోసపోయారో తెలియజేయాల్సిన బాధ్యత మన ముందుంది. గ్రామాల్లో మీరందరూ కలిసి ఒక పది మందో ఇరవై మందో నాయకులందరూ కలిసి మాట్లాడుకొని ఆ క్యూఆర్ కోడ్ కనుక మీరు.